జ్యువెలర్స్ వెలలేని వైభోగం తరుగులేని నమ్మకం ఇప్పుడు మన కాకినాడలో డిసెంబర్ ఐదున ఘనంగా ప్రారంభం కాబోతోంది నమస్తే రమగారు నమస్తే జయ రమగారు మోకాల నొప్పులండి ఎంత ఇబ్బందులు పడి ఎంత మందితో మాట్లాడినా నేను చాలా వరకు చెప్తున్నారండి మోకాళ్ళ నొప్పులు మోకాళ్ళలో గుజ్ జరిగిపోయింది లేకపోతే బోనికి బోనికి మధ్య గ్యాప్ వచ్చేసింది మెట్లెక్కొద్దు కింద కూర్చోద్దు లేకొద్దు అసలు ఎంత మందో అయితే నిన్న పచ్చడి పెట్టాం నేను లేననుకోండి ఇంట్లో అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు అమ్మ కొంచెం మనం కాళ్ళ కింద మనము తోమేటప్పుడు కూర్చునే పీటలు ఉంటాయి చూసారా సాంతం కింద కూర్చోలేక దాని మీద కూర్చొని లేవటానికట నిన్న వీళ్ళు చెప్తున్నారు చెమటలు పట్టేసి మనిషికి లేవలేకపోయింది లేవలేక తర్వాత సాయంత్రం నేను వెళ్ళేసరికి పడుకుని ఉన్నారు ఏంటమ్మా అంటే ఇట్లా కింద కూర్చొని లేవలేకపోయానని నెప్పి నెప్పి భరించడం అంటే మొహంలోకి వచ్చేస్తుంది కొన్ని కొన్ని పనులు ఏమో నుంచొని కాదు కదా సరే అమ్మ అంటే సిక్స్టీస్ లో అంటే అరవై ఏళ్ళు దాటాక ఇది ఓకే ఇప్పుడు అసలు థర్టీ ఫార్టీస్ లోనే చెప్తారు జయ మోకాళ్ళ నొప్పులు మాకు ఆర్థరైటిస్ వచ్చిందంటారు అవును ఏమిటో మనం మన లివింగ్ స్టైల్ లోనే ఇలా తేడా వచ్చేసేమో లివింగ్ స్టైలే అని ఆఫ్టర్ కోవిడ్ చాలా ఇష్యూస్ వింటున్నామండి అది కూడా కనపడుతుంది చాలా ఇష్యూస్ వింటాము ఇంకా నాకంటే ఎక్కువ వింటావు జనాలు అవునండి భయంతో చచ్చిపోతున్నాను రాత్రి ఏదో ఆవ నూనె రాస్తే తగ్గుతుంది అని చెప్తే నూనె కాసేపు రుద్ధాము అంటే నేను ఒక పైన నూనె రాస్తాం అనుకో ఏమేం రాసుకోవచ్చు మనం నేను చెప్తాను నాకు దగ్గర బోల్డ్ అనే నూనెలు తెలుసు నాకు ఆవు నూనె రాసుకుంటాం నారాయణ తైలం అని దొరుకుతుంది మనకు ఆయుర్వేదిక్ షాపుల్లో నారాయణ తైలం మహానారాయణ తైలం అని ఉంటుంది అది తాత్కాలికంగా ఒక ఐదారు రోజుల పాటు నొప్పి తగ్గిపోతుంది సూపర్ఫిషియల్ గా రాసిన వెళ్ళి తగ్గిపోతుంది కానీ లోపల క్యూర్ అది చేయదు ఇదే కాదు తైలం చేసుకుంటారు అక్కయ్య వాళ్ళు వాముని నానబెట్టి తైలం పోసి వాము వామే అబ్బో అదెవరో ఆయుర్వేద వైద్యులు ఎన్నేళ్ల నాడో టీవీలో చెప్పింది మా వాము తైలం ఉంటుంది మన దగ్గర నా దగ్గర లేదక్కయ్యా అన్నానంటే టకటక మూడు సీసాలు వచ్చేస్తాయి మాకు బుజ్జివి ఆ తైలాన్ని కొంచెం వెచ్చబెట్టి రాస్తే చాలా పెయిన్ రిలీవ్ అవుతుంది అవునండి ఒకసారి చెప్పండి నాకు అంత క్లియర్ గా తెలియదు బిజ్జకైన అడిగితే వాళ్ళ దగ్గర మా మెదకాయలు నలుగురు పేటెంట్లు వాళ్ళ నలుగురు దగ్గర ఉంటాయి సీసాలు ఇంట్లో ఎవరు వచ్చినా నెప్పులు కింద పడిపోతారు పిల్లలు వచ్చి వెళ్తున్నా ఓ చిన్న సీసా చిన్న బాటిల్స్ జాగ్రత్త పెట్టుకుంటారు వాటి కోసం పోసిస్తారు పెయిన్ రిలీవ్ అవడానికి చాలా బాగా పనిచేస్తుంది ఇవి కాకుండా మనం ఏం చెప్పాం నూనె మహానారాయణ తైలం వామతైలం తైలం కాకుండా పంచతైలం ఐదు రకాల నూనెలు కలుపుతారు అది కూడా పెయిన్ రిలీఫ్ చేస్తుంది నేనేమంటానంటే ఇప్పుడు ఈ నూనెలు తాత్కాలిక నీకు ఈ పూట ఏదో మోకాలు అనుకో ఏదో నేల కొట్టుకునో మంచం కొట్టుకునో లేవడం పొజిషన్లో ఆట పొజిషన్లో లేవటం వల్ల ఏ పిల్లాడో పిల్లాని లేవదీసినప్పుడో మోకాల్లో కలుక్కమంటే తాత్కాలిక నొప్పి తగ్గిపోతుంది ఇంట్లో చేసుకునేవి చేసుకునేది ఇది ఉండి మనం చేసేసుకోవచ్చు ఏదో నూనె అసలు ఏమీ లేవు కొబ్బరి నుండి కాస్త వెచ్చబెట్టి లేదా తడి చేతిలో తడి చేయి తడి చేసుకుని ఒక చుక్క కొబ్బరి నుండి ఇట్లా అన్న మనకు తెల్లగా వస్తుంది అది అది రాసుకున్న తాత్కాలికంగా పెయిన్ రిలీవర్గా అవుతుంది రాత్రి రాసి పడుకుంటే పొద్దున్న రవ్వ తేలిగ్గ్గా లేస్తారు రెండు మూడు రోజులు రాసుకుంటే నొప్పి తగ్గుతుంది ఇది ఏంటంటే సూపర్ఫిషియల్గా పై పైన వచ్చిన తాత్కాలిక నొప్పులు మనం మాట్లాడేది ఏమిటిది మోకాళ్ళలో గుజ్జు అరిగిపోవటం గుజ్జు తగ్గిపోవటం అవునండి మోకాళ్ళు చిప్పలు ఒకదానికొకటి ఆ చిప్పలో కింద రెండు బోన్స్ కదా అవి రెండు ఒకదానికొకటి రాసుకోవటం ఫ్రిక్షన్ ఏర్పడటం వల్ల నొప్పి అది కొంత కొంతమందికి గ్యాప్ గ్యాప్ వస్తుంది గ్యాప్ వచ్చి కూడా నొప్పి రావచ్చు అమ్మకదే ఆ ఇప్పుడు ఏ ఏజ్ లో రావచ్చు జనరల్ గా వీళ్ళలో కాల్షియం నిల్వలు పూర్తిగా తగ్గిపోయి ఆహారంలో నుంచి కాల్షియం తీసుకున్నా కూడా అందకపోవటం పైగా కాళ్ళు మనకి కాళ్ళు భగవంతుడు ఎందుకు పెట్టాడు కాళ్ళతోటే కదా మన జీవితం అంత మొత్తం కదా మనం ఏం చేసేవాళ్ళం ఇది వరకు మైళ్ల కొద్దీ నడిచేవాళ్ళు జయ ఇప్పుడు ఇలా చెప్తే మాట్లాడితే ఏదో గా తోస్తుంది మీరు ఆలోచించండి కొంతకాలం క్రితం మనం స్కూళ్ళకి నడిచే వాళ్ళం కాదు అసలు ఏ పిల్లలకైనా స్కూళ్ళకి రిక్షాలు ఉండేవా జయ నడిచి వాళ్ళు పల్లెటూళ్ళల్లో స్కూళ్ళకి ఎంత నడిచినా పెద్దవాళ్ళకి కాళ్ళు అరగటం ఉండదమ్మా బాగా ఎనభై వచ్చాక కాలు వచ్చేది ఈ మోకాళ్ళలో అరిగిపోవటం ఎందుకంటే మనం వాడకపోవటం వల్ల ఖచ్చితంగా నమ్ముతా జయ అనే అయితే దీనికి ఒక పాయింట్ ఇది వరకు స్కూల్స్ ఎలా ఉండేవి రమ్మగారు మన ఊర్లో పక్క ఊర్లో స్కూల్ ఉండేది మహా అంటే రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు సరే ఐదు లోపే ఇప్పుడు ఎక్కడ చేస్తున్నాం రమ్మగారు ఇప్పుడు ఎక్కడో ఇరవై కిలోమీటర్లు దూరంలో స్కూళ్లలో జాయిన్ చేస్తున్నాము నడిచి పంపించే అదే కాదు ఇప్పుడు మామూలుగా కూడా చిన్న చిన్న దూరాల కూడా నడకలు మానేసాము బళ్ళు డ్రెయిన్ తీసేస్తున్నాం అప్పట్లో మన జీవితాల్లో మెట్లు తక్కువ ఉండేవి జయ అవును పాతకాలంలో మెట్ల ఇళ్ళు తక్కువ ఎత్తులు కొంచెం ఇట్లాంటి ఎత్తుగా ఉండేది పైనంతా మళ్ళీ సర్ఫేస్ బాగానే ఉండేది ఇప్పుడు మనకి మెట్లు ఎక్కువ నడక తక్కువ కరెక్ట్ అండి తర్వాత ఈ నలభైలోనే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయంటే వీళ్ళందరికీ గుజ్జు అరిగిపోయి గుజ్జు అయిపోయిందనో బొమికలు అరిగిపోయాయనో చెప్పడానికి వీల్లేదు వాడకం తక్కువ వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు రావచ్చు అందరికీ కాదు కొంతమందికి అందుకని ఎర్లీగానే ఏదైనా బాధ ఏర్పడింది అనుకోండి ముందే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అమ్మ కొంచెం ఎక్సర్సైజ్ చేయండి తగ్గిపోతుంది అంటే ఎక్సర్సైజ్ చిన్న చిన్న ఎక్సర్సైజులు బోల్డ్ అని చెప్తారు పని చేస్తాయి ఎప్పుడు అది అమ్మకు కాదు చిన్న వాళ్ళకి చిన్న ఏజ్ వాళ్ళకి చిన్న ఏజ్ వాళ్ళకి అమ్మ కూడా ఎక్సర్సైజ్ కొంత పని చేస్తుంది మందేసుకుంటూ ఎక్సర్సైజ్ చేస్తే అయితే ఈ గుజ్జు పెరగడానికి చాలా రకాల చిట్కాలు చెప్తారు ఇప్పుడు వారి ఇంగ్లీష్ డాక్టర్లు ఏం చెప్తున్నారు జయ కొన్నాళ్ళు పోయాక మోకాలు రీప్లేస్మెంట్లు వచ్చేసినాయి ఇప్పుడు అందులో స్టీల్ మోకాలు అంటారు ఇంకేదో మోకాలు అంటారు ఫారెన్ నుంచి వస్తున్నాయి రకరకాలు ట్రీట్మెంట్ ట్రీట్మెంట్లు వచ్చినాయి ప్రాణ లు అవి ఇవి చాలా క్లినిక్స్ వచ్చినాయి కదా సో వీటిని పెయిన్ రిలీవర్సే అదేదో మన ఒంట్లో బ్లడ్ లోంచే తీసి అది సీరం ఇంజెక్ట్ చేస్తారని అవి కూడా చేసుకుంటే తీసుకోవచ్చు అయితే వీటికి ఎక్సర్సైజ్ మస్ట్ అండ్ చుడుగా మంచం మీద పడుకోగానే చేయటం ప్రాక్టీస్ పెట్టుకోవాలి చెయ్య అమ్మకి చిన్న చిన్న ఎక్ససైజ్లు ఉన్నాయి ఉన్నాయి రెండు మూడు రకాలు నేను పంపిస్తాను పంపించిందండి అసలు ఏళ్ళ పాదాలే మన పాదంతా పాదాన్ని ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి మోకాలు బిగించటము వదిలిపెట్టడం దానివల్ల ఏమవుతుంది ఆ మజిల్ బాగా కదిలి మజిల్ బలోపేతం బోన్ ని సపోర్ట్ చేస్తున్నాం ఇవి చెయ్యచ్చుగా చెయ్యాలి చెయ్యాలి చేస్తూ ఉంటే కొంచెం బాధలు తక్కువగా ఉంటాయి మా ఫ్రెండ్ ఒకరినారు జయ ఆవిడైతే ఎంత నడుస్తారో జయ కారు ఉంది మంచి క్యాష్ పార్టీ ఆవిడ కూరలోకి నడిచి వెళ్తారు ఏజీ కాలనీకి వాకింగ్కి వెళ్తారు ఎక్కడికైనా ఈఎస్ఐలో ఏది బస్సు దిగినా ట్రైన్ దిగినా నడిచి చూస్తారు పొరపాటును కూడా ఆటోలు గడి ఎందుకంటే ఆవిడకి నడకే ఆవిడకి వైద్యంగా చెప్పబడింది ఎవరికైనా నడకే వైద్యం అవును ఈ లేపి నేపరాగానే కింద కూర్చోదాన గానీ కిందకు వంగటం మానేస్తాం వాడటం మానేసి ఇంకా బిగిసిపోతాం అవునండి ఇంకా బిగిసిపోతుంది కరెక్ట్ అండి కదా కాబట్టి మేము మనం నెప్పి తరహా ఏమిటి అనేది ముందు డాక్టర్ని చూడటం ఏం చేయాలో విని విని కనుక్కుని అవన్నీ చేసుకుంటూ కొన్ని చిట్కా వైద్యాలు కూడా మీరు పాటించవచ్చు గుజ్జు పెరగటానికి అంటే మీరు మనమిద్దరం డాక్టర్స్ కాదు అదేలే కాకపోయినా ఇంటి వైద్యాలు కొన్ని ఉంటాయి కదా పెద్దవాళ్ళు చెప్పేవి పురాతన కాలం నుంచి వచ్చుతున్నవి అది ఈ చింతగింజల పొడి ఒకటి చెప్తారు జయ చింతగింజలు ఉంటాయి కదా అవును ఆ చింతగింజల్ని బాగా దో దోరగా వేయించి పొడి చేస్తారు ఆ పొడిని తీసుకుంటారు నీళ్ళల్లో కలిపి కలిపి తాగేసేయచ్చు అదే పెద్ద ఇదిగా ఏం ఉండదు ఏదో వగరు చాలా చిన్నది అదేం పెద్ద తెలిసేంత కాదు చిన్న పొడి వేసుకుని నీళ్లు తాగేసేయచ్చు పాలు తాగొచ్చు చింతగింజల పొడి చాలా బాగా పనిచేస్తుంది అని చెప్తారు ఓకే నువ్వు వినలేదా చింతగింజలు విన్నాను కానీ నేను మోకాల నొప్పులు కనుక్కో నిప్పులు కీళ్ళ నొప్పులు అన్నిటికీ కూడా చింతగింజలు ఈ చింతపండు ఎక్కువ తీసుకుంటే కీళ్ళవాత వస్తుందని చెప్తారు పెద్దవాళ్ళు కానీ గింజల పొడి మాత్రం దీనికి ఉపయోగపడుతుంది అయితే అమ్మ వాళ్ళు మా పెద్దకాయ ఇప్పుడు ఎక్కడ సంగతి ఎప్పటి సంగతితో చెప్పిన నేను ఈ మన గోంతు ఉంటుంది తినే గమ్ము అవును తుమజిగురు జిగురు ఆ జిగురు తీసుకొచ్చి వాళ్ళ జిగురుని ఏంటంటే అవి చిన్న చిన్న బా కాయలు కాయలుగా ఏమంటారు మన పలుకులు పలుకులుగా ఉంటాయి అవును మన కండసా చక్కెర పలుకులు ఉంటాయి చూడు అట్లా పలుకుల్లాగా ఉంటాయి తాటిపెల్ల ఎట్లా పలుకులు అట్లా తెచ్చి ఒక చుక్క నెయ్యేసి వేయిస్తారు వేయిస్తే అవి ఇట్లా ఉబ్బుతాయి ఉబ్బుతాయి కరకరలాడుతూ అవుతాయి కొంచెం చల్లారినిచ్చి గ్రైండ్ చేసేసి అంత నెయ్యి పోయే కర్రలో అంత నెయ్యేస్తే చాలు ఎతుకెత్తు పంచదార కలుపుకుంటారు అదే పటిక బెల్లం పొడి కలుపుకుంటారు అది పావు కిలో జిగురుందనుకో పావు కిలో పటిక బెల్లం రెండు కలిపి గ్రైండ్ చేసేసి పొడి చేసి పెట్టుకునేవారు చిన్న గ్లాసు పాలతో వేసుకునేది అమ్మ మా ఇంటికి వచ్చినప్పుడల్లా అప్పుడు డబ్బా తెచ్చుకునేవారు మెట్లు దిగడానికి అది అవస్థగా ఉంది ఇది పని చేస్తుందిటా అని ఓకే మా అమ్మ ఎప్పుడు వేసుకోవటమే అప్పుడు చికెన్ గునియా వచ్చింది చికెన్ గునియా గుర్తుందా అప్పుడంతా మోకాళ్ళ నొప్పులు కదా నాకు చికెన్ గునియా వచ్చినా మూడు రోజుల్లో తగ్గిపోయి హోమియోపతిలో థర్డ్ డే తగ్గిపోతుంది ఓకే నువ్వు చికెన్ గున్యా కానీ డెంగ్యూ లే వైరల్ ఫీవర్స్ భలే తగ్గుతాయి హోమియోలో త్రీ డేసే చేయాలి నాలుగో రోజుకి నార్మల్ అయిపోతారు చికెన్ గుని అసలు డెంగ్యూతో చచ్చిపోయారు జనాలు అవునండి మా క్లినిక్ లో వేల మంది సర్వే అయ్యారు ఐదు ఆరు రోజుల్లో నార్మల్ అయిపోతారు అయితే ఈ చికెన్ గుని వచ్చినప్పుడు నాకు అన్ని నొప్పులు వచ్చినాయి మూడో రోజు పొద్దుటికి తగ్గిపోయినాయి మోకాల్లో ఒక కార్నర్ లో ఒక రకమైన నొప్పి అది కూడా ఏంటంటే ఎక్కువ దూరం నడిచినప్పుడు అక్కడ ఇంటూ పొడుస్తున్నట్టుగా ఓకే ఇంటికి వచ్చాక మర్చిపోయింది చెప్పడం వాకులో నాకు నెప్పెట్టింది అని మా అమ్మ వచ్చినప్పుడు ఒకసారి అంటే ఈ పొడి వేసుకొని నాలుగు రోజులు నేను ఉన్న అంటే ఎలా పోయిందో పోయింది అది దాంతో ఆ జిగురుతో జిగురుతోటి జిగురు పొడితోటి ఇది ఒకటి చాలా బాగా పనిచేస్తుంది తర్వాత ఈ మన పారిజాతం ఆకుల కషాయం ఒకటి తీసుకుంటారు మోకాళ్ళ నొప్పులకి అది జిగురు పెరుగుతుందని అనలేదు కానీ మా ఫ్రెండ్ మాధురి గారని ఆవిడ మొకాళ్ళ పెద్ద కొంచెం కాలు బాధే పాపం ఆవిడకి కానీ ఆవిడ ఆ పారిజాత వాకుల కషాయం తాగాక ఒక ఇరవై ఒక్క రోజులు తాగాక ఆవిడ కేదార్నాథ్ బద్రీనాథ్ వెళ్ళొచ్చారు జయ ఆరేడేళ్ళ నాడు ట్రిప్పు శుభ్రంగా చేశాను నేనని చెప్పారు అబ్బా అది పనిచేస్తుంది జస్ట్ కషాయం తీసుకో కషాయం వీటి కషాయమే ఏమంటారు పారిజాతం ఆకులు కోసుకొని శుభ్రంగా ఆకులు కడిగేసి ఒక ఐదు ఆరు ఆకులు ఒక లాసెడ్ నీళ్ళలో వేసి కొంచెం బాగా మరగనిస్తే రంగు మారిపోతుంది అవునవును ఎవ్రీ డే ఆ కషాయం తీసుకున్నారు ఆవిడ పెయిన్ తగ్గిందట శుభ్రంగా నడవగలిగారు ఆవిడ చెప్పిందే ఇది ఓకే నిన్నేళ్ళ నాడు అయితే ఇటీవల మనకి ఆయుర్వేద వైద్యులు చాలా మంది చెప్తున్నారు ఏంటంటే బెండకాయ జిగురు బెండకాయ ఒక బెండకాయ తీసుకోవటం కొంచెం శుభ్రంగా కడిగేసి దాంట్లో నిలువుగా కట్ కట్ చేసి కట్ చేసి ఒక గ్లాస్లో వేయటం ఆ బెండకాయలో ఉన్న నానిపోతుంది కదా ఆ జిగురు తీసుకుంటే మోకాళ్ళల్లో ఉన్న జిగురు పెరుగుతుంది అని అవును నేను మొన్న ఢిల్లీ వెళ్ళాక రమ్మగారు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట జగన్ అన్నయ్య అంటాను కదా అన్నయ్య నైట్ గ్లాసులో ఇట్లా బెండకాయ కట్ చేసి నానబెట్టి ఉంచారు ఎందుకన్నయ్య అంటే మోకాల నొప్పులు భలే తగ్గుతున్నాయి చల్లి డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉంటుంది అంటారు డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఈ బెండకాయ జిగురు నీళ్ళు కానీ బాగా జిగురు జిగురుగా వాటర్ అట్లా మనం తీసుకోవడం అంటే ఇప్పుడు చూడు చాలా మంది అలోవెరా జ్యూస్ తీసుకుంటారు ఉసిరికాయ రోజు పొద్దున్న ఉసిరికాయ జ్యూస్ తీసుకునే వాళ్ళు ఉన్నారు అలా తీసుకుని ఇది కూడా అంతే కషాయాలు తాగల మనం ఆ మధ్య అదే చెప్పేది రోగం తగ్గాలంటే నోటికి రుచి ఉండదే చెల్లి తాగాల్సిందే అన్నయ్య అన్నారు కానీ భలే పనిచేస్తుంది అంటండి బెండకాయ వరకు నా ఆయన చెప్పిన మాట ఇప్పుడు ఇవన్నీ కూడా అందరికీ అన్నీ పనిచేస్తాయని చెప్పలేము కొంతమందికి కొన్ని పని చేయచ్చు మా అక్కయ్య వాళ్ళ ఇంటికి ఎవరో ఒక వంట ఆవిడ వచ్చారట ఆవిడ చెప్పింది ఏంటంటే బెన్నీ చింతగింజలు పొడి చేసుకోవాలా శుభ్రంగా వేయించేసి బాగా వేయించి పెట్టుకున్నారట రా మధ్యాహ్నం భోజనం అవగానే రెండు గింజలు నోట్లో వేసుకుంటారు ఓకే అలా నవ్వులుతూ తప్పరిస్తుంటారు సాయంత్రానికి ఆ గింజ అయిపోయింది ఒక్క పాలకులు వేసుకున్నట్టు వేసుకుంటారు గట్రా కీళ్ళ నిప్పులు ఎంత ప్రాబ్లం ఉంటాయి మొత్తం పోయిన దాంతో అక్కడ దాకా మన రజియా మన హెయిర్ స్టైలిస్ట్ ఉంది కదా నోట్లో చింతగింజలు వేసుకుంటా ఉంటుంది ఎందుకు రోజీ అంటే మోకాలు రెప్పులు తగ్గుతాయి మేడం అని చెప్తుంది మొన్న రోజు నేను ఓ పస పసన ఏంటి ఒక్క తింటున్నావా ఏం అని అడిగా లేదు మేడం చింతకింజా ట్రై చేసుకుని తిన్నా ఎవరో చెప్పారు అనేసి అని చేస్తుంది ఏది కుదిరితే ఆ చిట్కా తీసుకుని చేసుకోవచ్చు కాకపోతే ఏంటంటే మీరు ఇలా పెయిన్స్ చిన్న ఏజ్ లో ఉంటే ఆయిల్ మసాజ్ చేయండి అరికాళ్ళకి ఆయిల్ వేడి చేసి చేసుకోవాలా నార్మల్ పంచతైలము వామ తైలానికి కొద్దిగా వెచ్చ గుణం ఎక్కువ ఎక్కువ గుణం కనపడుతుంది మన అవకాశాన్ని బట్టి అనుకో చేసుకోవచ్చు కదా ఆమె నూనైనా వేడి చేయాలి ఆమె నూనె వేడి చేసిందా అది ఏమవుతుంది వేడి చేస్తే నూనె పల్చబడి ఇంకే గుణం పెరుగుతుంది అది టెక్నిక్ ఓకే నూనె పల్చగా అవుతుంది క్విక్ గా అబ్జర్బ్ అవుతుంది అనమాట అందుకని వెచ్చబడి నైట్ నేను అలా రాస్తుంటే మా పిన్ని చెప్తున్నారు వేడి చేయాలి అంటే వేడి చేసి అమ్మకు రాసాం ఆ దానికి ఏమైనా ఇప్పుడు మనకి మైక్రోవేవ్ లో వచ్చిన ఒక గ్లాస్ బౌల్ లో రెండు డ్రాప్స్ వేసి పెడితే హాఫ్ మినిట్ లో సగం పెట్టినా వెచ్చబడి హిట్ అవుతుంది రాసేసుకోవచ్చు ఏ నూనె లేదు మీ ఇంట్లో కొబ్బరి నూనె ఉంటే అదైనా రాసుకోండి పెయిన్ తోటి జీవించడం కష్టం చాలా కష్టం అండి కానీ డాక్టర్ని మాత్రం తప్పకుండా చూడండి ఖచ్చితంగా చాలా పాయింట్స్ చెప్పారు చిట్కాలు ఇవన్నీ కూడా కానీ మీరు చెప్తున్నట్టుగా నెగ్లెక్ట్ చేయకుండా ముందు ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కొంతమందిని కూర్చోమంటారు కూర్చోండి పర్వాలేదు అంటారు కొంతమందిని మీరు వాకింగ్ చేయొచ్చు అంటారు అంటారు సో ఆయన సలహా తీసుకొని కొంచెం చిన్న చిన్న చిట్కాలు అదే పాటిస్తే మంచి మంచిది కదా రైట్ నమస్తే సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి